నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు హవల్లి ప్రాంతాలలో పెట్రోల్ దొంగతనం జరుగుతూ ఉంది. వివరాలేకి వెళితే, కారులో మనము పెట్రోల్ కొట్టించుకోవాలనుకుంటే అక్కడ పెట్రోల్ బంక్ ఉంటే అక్కడికి వెళ్ళి మనమైతే పెట్రోల్ నింపుకుంటాము. ఇలా చాలా మంది ఇటీవల కాలంలో కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్రోల్ పట్టించుకున్న తర్వాత డబ్బులు ఇవ్వకుండా కారులో అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇటువంటి సంఘటనలు కువైట్లోని సాద్ అబ్దుల్లా మరియు మైదాన్ హవల్లి పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఇంధన దొంగతనానికి సంబంధించి మూడు వేరువేరు కేసులు నమోదయ్యాయి అని చెప్పి, మొదటిది సాద్ అబ్దుల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఒక డ్రైవరు తన యొక్క ట్యాంకులో కేవలం ఒక కువైట్ దినారు పెట్రోల్ పట్టించుకొని డబ్బు ఇవ్వకుండా అక్కడి నుంచి పారిపోయారు. అదే పెట్రోల్ బంకులో మరొక సందర్భంలో వేరొక డ్రైవరు తన యొక్క కారులో 2 దినార్ల విలువైన పెట్రోల్ పట్టించుకొని అక్కడి నుంచి పారిపోయాడు. అలాగే హవల్లి ప్రాంతంలో మరొక పెట్రోల్ బంకులో ఒక వాహనం వచ్చి అక్కడ పెట్రోల్ ఫుల్ ట్యాంక్ పట్టించుకొని అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అలాగే కువైట్లోని పలు పెట్రోల్ బంకులలో ఇటువంటి కేసులు నమోదవుతూ ఉండడంతో, అలాగే ఎవరైతే పెట్రోల్ బంకులలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు, మీరు డబ్బులు మాత్రం ఏమరపాటుగా ఉంటే గాని పెట్రోల్ పట్టించుకొని వెళ్ళిపోతూ ఉన్నారన్న, కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క మూడు కేసుల్లో పెట్రోల్ దొంగతనం యొక్క విలువ 9.5 దినార్లని చెప్పేసి పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.